చాలామందికి చండీ అమ్మవారు యొక్క రూపము తెలియకపోవచ్చు, కొంతమందికి తెలియచ్చు. ఆల్రెడీ మనకి చండీ సప్తశతి చూస్తే దాంట్లోనే వస్తుంది, కానీ చాలామందికి తెలియదు. కొన్ని చోట్ల దుర్గాదేవిగా చూపిస్తారు, అంటే సింహవాహనం, కొన్ని చోట్ల పులివాహనంగాను ఏమిటేమిటోగా వేస్తారు. కానీ ఈరోజు నేను అమ్మవారి యొక్క మూర్తి ఏమిటి, ఆ మూర్తికి ఉన్నటువంటి సంకేతాలు ఏంటి చెప్తాను చూడండి. ఒకటి, స్త్రీ రూపం, దైవశక్తికి చిహ్నం. అష్టాదశ భుజాని అంటే పద్దెనిమిది భుజాలు అమ్మవారికి. భగవద్విభూతి సమవాయ, అష్టాదశ ఆయుధాలు, అష్టాదశ తత్వాలు తెలియజేస్తాయి. అక్షమాల అంతర్నాథ, పరసు అంటే గొడ్డలి, అనుగ్రహాత్మక దండనము, గద చిచ్చక్తి, శరాహ బ్రహ్మలక్ష్యం, వజ్రం సుస్థిర నిర్ణయం, పద్మం అంటే చేతిలో పద్మం ఉంటుంది అమ్మవారికి, నిర్మలత్వం, గాంభీర్యం, నిస్సంగత్వం. నెక్స్ట్ ధను ధనుస్సు శక్తిచారణం, కుండిక ప్రత్యూహ ప్రశమనం, దండము వినయం, అలాగే పరంపరానుసృతి, శక్తి ఆదిభౌతిక శక్తి, అసి వివేచనం, చర్మ నిగ్రహం, కమండలం సిద్ధి వినియోగం, ఘంట నాదము నాదహంతము, సురాపాత్రము ఉత్తేజం. నెక్స్ట్ శూలము అపరోక్షానుభూతి, పాశము నిగ్రహ వ్యూహం, సుదర్శనము అంతరాయ విధ్వంసనము, రక్తవస్త్రము క్రియాశక్తికి, సింహవాహనము ఆధిపత్యాన్ని, యుద్ధరంగ నేపథ్యము దుష్ట సంహారక విజృంభణము, మహిషాసురుడు దురహంకారానికి, కృష్ణ మహిషి బుద్ధి వ్యామోహానికి. చూసారా, ఇది అమ్మవారు. ఎన్ని పద్దెనిమిది చేతులు, పద్దెనిమిది ఆయలాలు. ఆ ఒక్కొక్క చేతిలో అక్షమాల, పరసు, గద, శరము, వజ్రము, పద్మము, ధనుస్సు, కుండిక, దండము, శక్తి, అసి, చర్మ, కమడలం, గంట, సురాపాత్రం, శూలం, పాశం, సుదర్శనం ఇవి కలిగి ఉంది ఆ తల్లి. కలిగి ఉండి రక్త వస్త్రాలు ధరించి సింహవాహనము మీద కూర్చుని యుద్ధరంగములో ఉండి మహిషిని చంపుతూ కృష్ణ మహిషము మీద అంటే నల్లని ఆ ఎద్దు మీద, దున్నపోతు మీద అమ్మవారు కూర్చునుంది. ఇది అమ్మవారి యొక్క స్వరూపము.